తరతరాల నుంచి ఆస్తిని అంత ఈజీగా ఎవరు ఇవ్వరు. కానీ chandrababu నాయుడు గారి మీద అశేష ప్రజలు నమ్మి వాళ్ళ యొక్క భూముల్ని ఫ్రీగా ఇవ్వటం అంటే ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో ఆల్మోస్ట్ ఇంత భారీగా అంటే యాభై నాలుగు వేల ఎకరాలు రావటం అనేది ఒక చరిత్ర. It is a record. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, రైతు కూలీలు, తర్వాత ఈ యొక్క పూలింగ్కి ఇచ్చిన ప్రజలు వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇస్తే మరి అడవి భూములు, తర్వాత కొండ ప్రాంతాలు, ఇతర ప్రాంతాలు కలిపి టోటల్ ఆ యొక్క పదిహేను వేలు మొత్తం కలిపి టోటల్ మనకి యాభై నాలుగు వేల ఎకరాలు అయినాయి. ఈ యాభై నాలుగు ఎకరాల్లో కూడా ఇది సెల్ఫ్ ఫైనాన్స్ నగరం, మనం ఒక పైసా కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. వాళ్ళకి మనము వాళ్ళ యొక్క కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇచ్చి డెవలప్ చేసి ఎవరికైతే మెట్ట ప్రాంతం ఉందో వాళ్ళకి ముప్పై వేలు మనము కౌలిస్తామని చెప్పాం. తర్వాత ఎవరికైతే సాగు భూమి ఉందో వాళ్ళకి యాభై వేలు ఇస్తామని చెప్పాం. అంటే ముప్పై వేలు యాభై వేలు కౌలు, అది కూడా పది సంవత్సరాలు. అది నమ్మి ప్రజలు ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు. కానీ వీళ్ళు చేసిందేంటి? గత ఐదు సంవత్సరాల్లో amaravati ని ఒక భ్రమరావతిలాగా, amaravati అనేది ఒక సంక్షోభంలాగా, ఏం కట్టడాలు కట్టలేం, అంతేకాకుండా అక్కడ ల్యాండ్ కూడా అనివి కాదు, ఇక్కడ భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయి, అంతేకాకుండా అక్కడ ఈ ఆహార భద్రత కూడా ఉండదు అని రకరకాలుగా amaravati మీద దుష్ప్రచారం చేసి ఇది ఒక amaravati కాదు, ఇది కమ్మరావతి అని చెప్పడం కూడా జరిగింది. ఇందులో కనుక మీరు ఏ కులాలు ఎంతమంది ఉన్నారో గమనిస్తే ఎస్సీ ఎస్టీలు థర్టీ టూ పర్సెంట్ ఉంటే బీసీలు ఫోర్టీన్ పర్సెంట్, రెడ్లు ట్వంటీ పర్సెంట్, కమ్మలు ఎయిటీన్ పర్సెంట్, కాపు nine percent, minorities four percent. అంటే ఇందులో మీరు గమనిస్తే ఎవరు ఎక్కువ శాతం ఉన్నారు? ఎస్సీలు ఎక్కువ ఉన్నారు. అంటే ఐదు నియోజకవర్గాలకి సమభాగంలో ఈ యొక్క amaravati ని సృష్టిస్తే ఈ amaravati కన్నా డెవలప్ అయితే ఇక్కడ ఉద్యోగాలు కానీ తర్వాత ఉపాధి కల్పించేది ఎవరికి? ఎస్సీలు కాదా, దళితులు కాదా? సో దళిత రాజ rajadani అయిన amaravati ని కూడా మీరు కుళ్ళబొడి చేశారు. అంటే ప్రతి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీలకి ఇస్తానన్న రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటు కూడా సర్వేల పేరుతో దాన్ని తొక్కేసి ఎవరైతే ఆ యొక్క భూముల్లో వాళ్ళకి ప్లాట్స్ ఇచ్చారో అక్కడ ఉంటేనే ఇస్తామని చెప్పుకుంటూ ప్రతి మీరేమి వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా తుంగలో దొక్కారు. ఈరోజు amaravati ఎలా ఉందో, మరి నాడు amaravati ఎలా ఉందో అంటే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున, అంటే నేను గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీలో ఎక్కడో దక్షిణాఫ్రికాలో నమూనా త్రీ క్యాపిటల్స్ ఉంటాయి, త్రీ క్యాపిటల్స్ పెట్టాలి అంటే ఇది అసలు it's a failed concept. అలాంటి దాన్ని తెర మీదకి తీసుకొచ్చి కర్నూలు అంటే జ్యుడిషియల్ క్యాపిటల్, amaravati అంటే లెజిస్లేటివ్ క్యాపిటల్, వైజాగ్ అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనుకుంటూ దీన్ని విష ప్రచారం చేసి ఒక్క ఇటుకు కూడా వేయకుండా amaravati లో ఏ విధంగా కాలం వెళ్ళబుచ్చారో ఐదు సంవత్సరాలు మీకు తెలుసు. కనీసం నేను రాజధాని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గెలిచిన ఆరు నెలల్లో నన్ను క్యాపిటల్ ఎమ్మెల్యే అనేవాళ్ళు. తర్వాత అందరూ కూడా నన్ను సర్కాస్టిక్గా రాజధాని లేని ఎమ్మెల్యే, అసలు రాజధాని ఉందా, అసలు హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలు వెళ్తే మీ క్యాపిటల్ ఏది అనే పరిస్థితికి తీసుకొచ్చారు. అంటే అక్కడున్న ఎమ్మెల్యేని కష్టపెట్టారు, ప్రజల్ని కూడా మీరు రోడ్డు మీద వేసేసారు. కానీ నాలుగున్నర ఏళ్లలో అక్కడున్న రాజధాని ప్రజలు మొక్కవోని దీక్షతో amaravati కి ఏ విధంగా నిలబడ్డారో మీరు ఒకసారి గమనించాలి. ట్వంటీ ట్వంటీలో కూడా అక్కడ జరిగింది ఏంటంటే కరోనా టైం, లాక్డౌన్ పీరియడ్లో కూడా ఇళ్లలో నుంచి వాళ్ళు ఉద్యమం చేశారు. ఎన్ఆర్ఐస్ అయితే ఎప్పుడైతే రెండు వందల రోజులు ముగిసిందో వాళ్ళందరూ కూడా రెండు వందల క్యాపిటల్స్ వాళ్ళ యొక్క నగరాల నుంచి క్యాండిల్ ర్యాలీ చేశారు. మరి చాలామంది అక్కడ amaravati యొక్క ప్రజలు కూడా modi గారికి లెటర్ రాయటం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఏడు రోజుల పైనగా న్యాయస్థానం టు దేవస్థానం, అంటే హైకోర్టు నుంచి వాళ్ళ యొక్క యాత్ర తిరుపతి వరకు చేరింది. ఇక్కడ నాలుగు వందల రోజుల పైన కూడా జరిగినా కానీ దాని అందరినీ కూడా ఒక ఇన్సైడర్ ట్రేడింగ్ అనుకుంటూ రాజధాని భూమి గురించి ఇంకొకటి తెరలేపారు. అసలు ఇన్సైడ్ ట్రేడింగ్ అంటే ఎక్కడ ఉంటుంది? రియల్ ఎస్టేట్ దాంట్లో ఉంటుంది. దీన్ని కూడా హైకోర్టు కొట్టేయడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండులో amaravati టు అరసవెల్లి ఇదొక పాదయాత్ర చేశారు. ఇందులో వాళ్ళు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళు ఏ విధంగా కక్షతో ఆ యొక్క ఉద్యమాన్ని ఆపారంటే జీవో నెంబర్ మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తీసుకొచ్చి యాక్ట్ థర్టీ యాక్ట్ తీసుకొచ్చి మరి అక్కడున్న amaravati రైతుల్ని లాఠీలతో కొట్టి జుట్టు లాగి మరి మగవాళ్ళు కూడా లేడీస్ మీద వాళ్ళని కొళ్ళబొడిచి ఏ విధంగా వాళ్ళని కష్టపెట్టారో మీరు ఒకసారి గమనించాలి. ఇదంతా భరించలేక వాళ్ళందరూ కూడా రాష్ట్రపతి గారికి మాకు మర్సీ కిల్లింగ్ ఇవ్వండి, మేము సామూహిక హత్యలు చేసుకుంటామని కూడా లెటర్ రాశారు. ఈ విధంగా ఈ యొక్క మహాపాదయాత్రకి ఎన్ని అడ్డంకులు చేరియా కానీ హైకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది. అది కూడా రెండు వేల ఇరవై రెండులో మార్చ్ ఫోర్త్న మూడు రాజధానులకి చట్టాన్ని కొట్టివేశారు.
దాన్ని అప్పుడు ఉన్న మండలి చైర్మన్ గారు సపోర్ట్ చేయలేదని షరీఫ్ గారు ఆయన మీద కూడా దాడి చేశారు. ఈ విధంగా మీరు గమనిస్తే ఈ యొక్క ఉద్యమం అనేది ఒక చారిత్రాత్మక ఉద్యమం అయింది. మరి పదహారు వందల ముప్పై ఒక్క రోజులంటే మీరు దాన్ని యాడ్ చేస్తే one plus six plus three plus one అంటే పదకొండు. ఈ రాజధాని ప్రజల ఉసురు jaganmohanreddy గారికి తగిలి ఆయనకి పదకొండు సీట్లోనే చతికిలబడ్డాడు. ఈ విధంగానే మీరు గమనించాలి. ఎప్పుడైనా కానీ ప్రజల రాజధానిని, కలల రాజధానిని amaravati ని ముట్టుకుంటే మీరు ఏ విధంగా భస్మం అయ్యారో కూడా మీరు గమనించాలి. ఇక గత రెండు వేల ఇరవై నాలుగులోనే ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో amaravati పనులు చకచక ప్రారంభమైనాయి. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న amaravati లో బ్రాండ్ ఏదైతే ఉందో అది మసకబారిన బ్రాండ్కి chandrababu నాయుడు గారు మరి దాన్ని ఇమేజ్ని పునరుద్ధరించే ఉద్దేశంతో మరి దానికి కావాల్సిన పనులు కూడా ప్రారంభించారు. మనకు ఆల్రెడీ విట్, ఏఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీస్ వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా మనకి Tata innovations, BITS Pilani, law school and A I నగరంగా కూడా ఫస్ట్ ఏఐ నగరం కూడా మనకి ఇది తీర్చిదిద్దబడుతుంది. మరి క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్, ఇది కూడా ఒక అద్భుతమైన కంప్యూటర్ విజ్ఞానికి ఒక మంచి పేరుగా మనము ఏర్పాటుకి తాత్కారణంగా కూడా కనిపించవచ్చు. అయితే మనకి ఈ యొక్క సెల్ఫ్ ఫైనాన్స్డ్ నగరంలో ఎనిమిది వేల ఆరు వందల మూడు చదరపు కిలోమీటర్ వ్యత్యాసాన్ని క్యాపిటల్ ఏరియా కూడా కనుక్కున్నారు. అందులో రెండు వందల పదిహేడు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లని క్యాపిటల్గా కడితే పదహారు పాయింట్ నైన్ చదరపు కిలోమీటర్స్ని కోర్ క్యాపిటల్గా కూడా దాన్ని తీర్చిదిద్దారు. అయితే ఇక్కడ ఉన్న amaravati నగరంలో నైన్ థీమ్స్తో తొమ్మిది నగరాలు కూడా సృష్టించబోతున్నారు. అందులో ప్రభుత్వం, న్యాయం, వైద్యం, పర్యాటకం, knowledge, finance, sports and media, tourism ఇవన్నిటిని కూడా నార్మన్ పోస్టర్ అనే విశిష్టమైన ఆర్కిటెక్చర్ పీపుల్ డిజైన్ చేశారు. మనకి ఔటర్ రింగ్ రోడ్ రాబోతుంది, ఇన్నర్ రింగ్ రోడ్ రాబోతుంది. థర్టీ పర్సెంట్ గ్రీనరీతో తొమ్మిది ఎన్హెచ్ రోడ్స్ కూడా రాబోతున్నాయి. ఈ ఎన్హెచ్ రోడ్స్లో ఆల్మోస్ట్ ఎన్హెచ్ సిక్స్టీన్ డైరెక్ట్గా మనం ఎక్కితే amaravati ని చేర్చుకోవచ్చు. అంతేకాకుండా cycling, walking tracks, international airports and private సంస్థలకి పన్నెండు వందల డెబ్బై ఏడు ఎకరాలు ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఆల్మోస్ట్ నూట ముప్పై ఒక్క ఏకర్స్ ఇచ్చారు. అంటే ఈ విధంగా ఏ విధంగా amaravati ఒక పునర్నిర్మాణం ఎంత పడగ్బందీగా ఇన్ని ఎకరాల్లో చేస్తున్నారో, ఎంత పెట్టుబడితో చేస్తున్నారో మీరు గమనించాలి. అదే కనుక మీరు jaganmohanreddy గారి యొక్క పాలనలో చూస్తే అంత విధ్వంసం. ఆయన ఎక్కడెక్కడ విధ్వంసం సృష్టించారంటే amaravati నే ఒక కోర్ క్యాపిటల్ అయిన amaravatiనే ఆయన ఏ విధంగా దాన్ని తుంగలో తొక్కాలో, దాన్ని అణగదొక్కాలో చేయాల్సినంత చేశాడు. అసలుకి ఆయన భూకంపాలు వస్తాయని చెప్పి బురద జల్లి విష ప్రచారం చేసినా కానీ ఇప్పుడు మనము ఈ యొక్క ఏరియాస్ని ఏ విధంగా amaravati టూ పాయింట్ ఓ అంటే ఈ యొక్క పదిహేడు ఆల్మోస్ట్ కీలక ప్రాజెక్ట్స్కి మనం ఈ యొక్క అమౌంట్స్ కూడా శాంక్షన్ చేశారు. మీరు కనుక హ్యాపీ నెస్ట్ అంటే నేలపాడులో ఆల్మోస్ట్ జీ ప్లస్ ఎయిటీన్ ఫ్లోర్స్తో పన్నెండు టవర్స్తో పన్నెండు వందల అపార్ట్మెంట్స్ రాబోతున్నాయి. దానికాను ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. అలాంటి విలువైన భవనాలు కూడా ఏ విధంగా వాళ్ళు శిథిలావస్థకు తీసుకెళ్లారో గత ఐదు సంవత్సరాల్లో మీరు గమనించాలి. దాన్ని కూడా ఈరోజు నాలుగు వందల యాభై కోట్లతో స్టిల్ట్ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్తో పద్దెనిమిది టవర్స్తో మనము నాలుగు వందల ముప్పై రెండు అపార్ట్మెంట్స్ని కట్టడానికి హ్యాపీనెస్ట్ ముందుకొచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క మంత్రులు జడ్జెస్ బంగ్లాస్ అంటే జీ ప్లస్ వన్లో డెబ్బై రెండు రాబోతున్నాయి. దానికాను నాలుగు వందల పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు. మరి ఈరోజు మనం ఉన్నది అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు తాత్కాలికం అని మనం చెప్తే గత ప్రభుత్వం ఏం చెప్పింది? ఎప్పుడు తాత్కాలికం, తాత్కాలికమైన ప్రభుత్వం chandrababu నాయుడు గారు. కానీ ఈరోజు ఆ అసెంబ్లీ భవనాలు ఐకానిక్ అసెంబ్లీ భవనాలుగా basement, ground floor and three ఫ్లోర్స్తో six hundred and seventeen క్రోర్స్తో గొప్పగా ఆర్కిటెక్చరల్ డిజైన్ చేయబోతున్నారు. ఇక iconic high court basement, ground floor and seven ఫ్లోర్స్తో seven hundred eighty six క్రోర్స్తో అది కూడా కట్టబోతున్నారు. ఇక ప్రిన్సిపల్ సెక్రటరీస్ అండ్ ఐఏఎస్ అంటే నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లతో జీ ప్లస్ వన్ నూట పన్నెండు బంగ్లాస్ కడుతున్నారు. ఇక ఎల్పిఎస్ ఇన్ఫ్రా అంటే రైతులకు ఇచ్చిన ప్లాట్స్, ఆ ప్లాట్స్ అన్నింటి కూడా డెవలప్ చేయడానికి వాటికి కావాల్సిన రోడ్స్, డ్రైన్స్, నీటి సరఫరా, sewage and utility ducts and reuse water lines ఇవన్నిటితో కూడా అక్కడ ప్లాట్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఇచ్చే మాదిరిగా ఈ ఎల్పిఎస్ ఇన్ఫ్రా కూడా ముందుకొచ్చింది. దానికి పదిహేను వేల కోట్లు కూడా శాంక్షన్ చేశారు. ఇక ఐకానిక్ సచివాలయం, this is the best సచివాలయం you can ever say. This is G plus forty ఫ్లోర్స్తో almost four thousand six hundred and sixty eight క్రోర్స్తో that with helipad కూడా నిర్మించబోతున్నారు. వరద నివారణకి, ఎందుకంటే వరదలు వస్తాయి వరదలు వస్తాయి ఇక్కడ ఏం కట్టలేము అని ఈ గగ్గోలు పెట్టిన jaganmohanreddy గారి ముఠాకి ఈరోజు మనం చెప్తున్నాం, ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లతో ఈ కొండవీటి వాగు, పాలవాగు గ్రావిటీ కెనాల్స్ విస్తృతాభివృద్ధితో పాటు నీరుకొండ రిజర్వాయర్, ఇతర రిజర్వాయర్ల నిర్మాణం, తర్వాత పంపింగ్ స్టేషన్ నిర్మాణం, వరద నీటి మళ్లింపు కాలువలు ఇవన్నీ కూడా చేపట్టున్నారు. ఇక అనుబంధ రోడ్స్ ఇవి కనుక మీరు గమనిస్తే సెవెన్ హండ్రెడ్ సిఆర్తో almost E thirteen, E fifteen, N H sixteen ఇది కనుక మనం ఎక్కితే డైరెక్ట్గా amaravati రావచ్చని కూడా నేను చెప్పాను. కనుక ఈరోజు మీరు amaravati నిర్మాణంతో మనకు కాదండి, భావి తరానికి, భావితర భవిష్యత్తుకి ఈ ఒక నిర్మాణాలను కూడా మనం పేర్కొనవచ్చు. ఎందుకంటే మీరు కనుక హైటెక్ సిటీని గమనిస్తే ఇప్పుడు హైదరాబాద్లో దాని చుట్టూ ఉన్న ప్రదేశాలు ఎకరం ఎంత ఉంటుంది? వంద కోట్లు, రెండు వందల కోట్లు. ఈరోజు కనుక ఈ నిర్మాణాలన్నీ మనం చేపడితే అక్కడ ఎకరం కూడా యాభై కోట్ల పైన వెళ్ళొచ్చు. కనుక అందరూ ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మనం amaravati ని మొట్టమొదటి సోలార్ నగరం కూడా పేర్కొనటం ఈ చరిత్రను మనం చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో రెండు వేల ఏడు వందలు మెగా వాట్స్ గ్రీన్ ఎనర్జీని కూడా వాడబోతున్నారు. ఇప్పుడు మీరు గమనిస్తే amaravati పనులు రైల్ ట్రాక్ ఎక్కినట్లు శరవేగంతో పరుగులెత్తున్నాయి. ఇందులో మీరు ముఖ్యంగా గమనించాల్సింది World Bank and then A D B bank, అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఇది పదిహేను వేల కోట్లు ఇస్తే కేఎఫ్డబ్ల్యూ అంటే జర్మనీకి సంబంధించిన బ్యాంక్ ఐదు వేల కోట్లు ఇచ్చింది. కనుక టిడ్కో గృహాలు అవి కూడా పూర్తి చేయడానికి నాలుగు వేల నాలుగు వందల కోట్లు కూడా నిధులు మంజూరైనాయి. అండ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి వాళ్ళకు కూడా, అంటే అక్కడున్న యువతకి జాబ్స్ అయితేనేంటి, ఉపాధి కూడా దొరుకుతుంది. ఎందుకంటే మనకి అసలుకి ఒక్క క్యాపిటలే లేకపోతే మనం యువత అంతా ఎక్కడ పోతున్నారు? ఇప్పుడు బెంగళూరు వెళ్తుంది, చెన్నై వెళ్తుంది, హైదరాబాద్ వెళ్తుంది. కానీ మన దగ్గర ఇలాంటి ఒక గొప్ప amaravati నగరం కనుక నిర్మించబడితే ఎవరు ఎక్కడికి పోకర్లేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గ యువ యువకులందరూ కూడా ఉద్యోగాలు ఇక్కడే చేసుకోవచ్చు. ఏదైనా కానీ ఇప్పుడు amaravati కి మిగులు భూమి రెండు లక్షల కోట్ల పైన ఉంది. సో దీన్ని మనము amaravati ని కన్స్ట్రక్ట్ చేసుకుంటూ పోతే మనం amaravati కి అవసరమైన డబ్బులు దానికి మీద మనం కట్టాల్సిన వడ్డీలతో పాటు కట్టుకొని మిగతా వాటిని కూడా మనము మీ